Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు మంగళగిరిలో NRI హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే మనకు ఓపెన్ ల్యాండ్ రెండు ఎకరాలు కలిగిన ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ల్యాండ్ అనమాట. ఇందాక మనం చూసింది అయితే మంగళగిరి పక్క రోడ్డులో ఇంకో గేట్ ఉంది చూసారండి, ఆ గేట్ రోడ్ అనమాట. అట్లా వచ్చి లోపలికి వచ్చిన తర్వాత మనకైతే ఈ ల్యాండ్ అయితే కనపడిద్దండి. ఈ ల్యాండ్కి సంబంధించి అయితే ఈస్ట్ ఫేసింగ్ కలిగిన రెండు ఎకరాల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఎకరం అయితే మనకు పన్నెండు కోట్లు అయితే చెప్తున్నారు. అలాగే రెండు ఎకరాలండి, రెండు ఎకరాలు ఇరవై నాలుగు కోట్లండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగితే కనుక కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. మేమైతే మీకు విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రాజధానిలో ఎవరికైనా ల్యాండ్స్ కావాలన్నా, తర్వాత కమర్షియల్ కావాలన్నా కూడా మనకు సంప్రదించగలరు. Thank you for watching New Golden Properties. నా పేరు ముజీబ్ అండి. Thank you.